బ్రిడ్జిపై రెండు లారీలు ఎదురెదురుగా ఢీకొన్న ఘటన ఖమ్మం జిల్లా వైరా మండలంలో చోటు చేసుకుంది. పినపాక బ్రిడ్జిపై జరిగిన ఈ ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను వెంటనే అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. ఖమ్మం నుంచి తల్లాడ వైపు వెళ్తున్న గ్రానైట్ లారీ ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీని అతివేగంగా ఢీకొట్టింది. లారీ క్యాబిన్లో ఉన్న డ్రైవర్లు, క్లీనర్లకు గాయాలయ్యాయి. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రమాదంతో రహదారిపైన వాహనాలు నిలిచిపోయాయి. ప్రొక్లైన్ల ద్వారా లారీలను తొలగించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
అంతే కదా. ఈ రెండు పక్కకు పోతే పావు గంట క్లియర్ చేసింది.